మరి ఇట్లా చేసేవాళ్ళు దేవుడు ఇంత బాధలు పెట్టి ఇవన్నీ చేసేవాళ్ళు అందరికీ పాపాలన్నీ దేవుడు తుడిపేసి మనుషులందరినీ సత్మార్గంలో సత్ప్రవర్తనగా మంచి మార్గంలో నడిపించవచ్చు కదా పరమాత్మ. ఇవన్నీ ఎందుకు ఈ కొట్లాటలు, ఈ అల్లర్లు, బాధలు, ఆ పాపాలు, పుణ్యాలు ఇవన్నీ ఎందుకండి?
ఇప్పుడు భారతదేశంలో ప్రధానమంత్రి గారు అందరి అకౌంట్లో కోటి రూపాయలు వేసేయచ్చు కదా అని ఈజీగా చెప్పేసేయచ్చు. వేస్తే ఏమైద్ది?
కానీ దానికి ఒక లాజిక్ నేను చెప్తా. అంత బడ్జెట్ లేదు, అప్పులల్లో ఉంది, మిగతా పనులకు అభివృద్ధికి వాడాలి.
సరే, నిజంగా వే వేయగలిగే స్థితి ఉందనుకుందాం.
దేవుడి దగ్గర కూడా దేవుడి దగ్గర లిమిట్ ఉంటుందా?
లేదు లేదు, నేను మోదీ గారికి శక్తి ఉందా లేదా అని మాట్లాడు. నిజంగా వేయగలిగే స్థితి ఉందనుకుందాం, వేశారనుకుందాం, ఏమైద్ది? అందరూ బాగుపడిపోతారా? ఆ కోటి రూపాయలతో ఆ రోజుతో సమస్యలు తీరిపోతాయా? కాదు, తీరిపోవు కదా.
తీర్పు.
మళ్ళీ ఆ కోటి రూపాయల తర్వాత మళ్ళీ యుద్ధాలు, మళ్ళీ గొడవలే, మళ్ళీ ఒకరినొకడు మోసం చేసుకోవటమో లేకపోతే దురాశలో స్వార్థాలు అన్నీ ఉంటాయి.
ఎందుకంటే ఇక్కడ ఆపేటోడు ఉండడు, అనేటోడు ఉండడు, చట్టాలు చేతుల్లోకి తీసుకుంటారు. డబ్బు వచ్చిన తర్వాత అహము అన్నీ బలుపు పరపతి పెరుగుతాయి.
అంటే అక్కడ అర్హత
కానీ మీరు అంటున్నట్టు మోక్షానికి రీచ్ అయిన తర్వాత దేవుడే అక్కడ హై కదా, ఇంకేమీ ఉండదు కదా.
మో మోక్షానికి వెళ్ళటం అనేది భగవంతుడు పక్షపాతంతో కొందరిని తీసుకెళ్ళిపోవటం, కొందరిని ఆపేయటం ఉండదు.
మరి రీజన్ ఏమై ఉంటుంది?
మన అర్హతతో దాన్ని సాధించుకోవాలి. మన అర్హత ఆ స్థితికి తీసుకెళ్తుంది.
మళ్ళీ తిరిగి తిరిగి అర్హత అక్కడికే వస్తుంది కదా, ఏదైతే బైబిల్ చెప్తుందో.
ఆ అర్హత ఖచ్చితంగా. మీకు క్వాలిఫికేషన్ లేకుండా మిమ్మల్ని తీసుకెళ్ళి పీజీలో పడేయడు.
సో ఇది అది రెండు ఒకటే. ఇప్పుడు మీ లెక్క ప్రకారం చూసుకుంటే క్రైస్తవులు ఏ రకంగా అయితే బాప్తిజం తీసుకుంటే ప్రభువును మొక్కితేనే పరలోకానికి పోతారు అని వాళ్ళు ఎట్లయితే చెప్తున్నారో, ఒక చిట్ట చివరి స్టేజ్లో దేవుణ్ణి కోరికలు కోరుకోకుండా పూర్తి స్థాయిలో నిమగ్నమై నమ్మినప్పుడే అర్హులై వాళ్ళప్పుడు విష్ణు గారి దగ్గరికి వెళ్తారని మీరు అట్లే చెప్పారు.
ఏది లేదు, ఇక్కడ చిన్న తేడా ఉంది. చిన్న తేడా ఉంది, మీరు గమనించాలి. ఇప్పుడు క్రిస్ క్రిస్టియానిటీలో అందరికీ సమాన అవకాశాలు లేవన్న పక్షపాతం ఉంది. కొంతమందికే ప్రయోజనం కలిగించే విధంగా ఉంది ఆ సిద్ధాంతం. కానీ హిందుత్వం అలా కాదు, ప్రతి ఒక్కడికి సమాన అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కడు వాడి వాడి సామర్థ్యాన్ని బట్టి ఆ స్థితిని చేరుకోగలుగుతాడు. ఎవడి మీద పక్షపాతం లేదు, ఎవడికి అన్యాయం లేదు. ఇది దైవికమైంది. ఇప్పుడు మనిషి పెట్టిన దాంట్లో లోపాలు ఉంటాయి, కొంతమందికి అన్యాయం జరిగిద్ది. కానీ దేవుడు పెట్టిన దాంట్లో ఎవరికి అన్యాయం జరగదు. మీకు ఒక మనిషి
మరి ఇప్పుడు క్రిస్టియానిటీలో ఉన్న వారికి అన్యాయం జరిగినట్టే కదా. మరి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు హిందూ దేవుళ్ళను మొక్కరు, మీరు అన్నట్టు అంతరాత్మ పరమాత్మను.
ఎలా జరుగుతుంది? అసలు హిందూ దేవుళ్ళను మొక్కాల్సిన అవసరం కూడా లేదు. అంటే వాళ్ళ యొక్క కర్మ.
మీ నేను నాదొక్క ఒక్క క్వశ్చన్ అండి, మీరు అంటున్న స్ట్రైట్గా నాకు ఆన్సర్ చెప్పండి. మీరు అంటున్నట్టు మోక్షానికి చేరుకోవాలంటే ఒక మానవుడు ఏం చేయాలి?
ఒక నాస్తికుడు కూడా మోక్షానికి వెళ్ళగలడు కర్మరాహిత్య స్థితిలోకి వెళితే.
నాస్తికుడు కూడా.
అంటే ఇప్పుడు నేను ఒక ఒక మంచి పని చేశాను, ఈ మంచి పని నేను చేశాను నేను ఫీల్ అయితే ఆ కర్మ ఫలం నాకు వచ్చేసింది. ఇది కర్తవ్యంగా చేశాను, ఇది నేను నిమిత్త మాత్రుణ్ణి, నా నాతో భగవంతుడు చేయించుకున్నాడు, లేకపోతే ఈ చేసే అవకాశం నాకు వచ్చింది అని నిమిత్తంగా ఆ కర్మ చేసేసి అక్కడతో ఒక నమస్కారం పెట్టుకుని ఆ కర్మ ఫలాన్ని ఆశించకుండా దాని మీద దృష్టి పెట్టకుండా మళ్ళీ ముందుకెళ్ళిపోయి మన పని మనం చేసుకుంటూ, అంటే కర్తవ్యంతో మనం కర్మలు చేసుకుంటూ పోతే
తన బా బాధ్యతన అంటే ఏమీ ఆశించకుండా తన పని తాను మంచి చేసుకుంటూ పోతే మోక్షానికి అట్లా కూడా చేరుకోవచ్చు మీరు చెప్తున్నట్టు.
అదే చెప్తుంది. మీరు పని చేసిన తర్వాత ఆ పని ఫలితం మీకు కావాలని కోరుకుంటే మీకే వచ్చేసింది. వచ్చిన తర్వాత మీ అకౌంట్లో పడిన తర్వాత దాని ఫలితాన్ని మీరు అనుభవించాలి. మళ్ళీ అది జీరో అవ్వాలంటే మీకు పుణ్యం మీ అకౌంట్లో పడింది, ఒక సుఖం ఒక సంతోషం అనుభవిస్తే ఆ పుణ్యం కరిగిపోద్ది. ఆ పుణ్యం కరగకుండా మీరు మోక్షానికి వెళ్ళలేరు. అలాగే ఒక చెడు పని చేశారు, పాపం మీ అకౌంట్లో పడింది, ఒక దుఃఖమో ఒక బాధో అనుభవిస్తే ఆ పాపం కరిగిపోద్ది. ఇలా ఈ మొత్తం జీరో అయిపోతే మీ అకౌంట్ ఖాళీ అయిపోతే అప్పుడు మీరు జన్మరాహిత్య స్థితికి వెళ్తారు.
ఇందులో స్పెసిఫిక్గా దేవుణ్ణి మొక్కి దేవుణ్ణి ఆరాధించి దేవుడు నా అనుకో.
దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలంటే మనం ఈ కర్మరాహిత్య స్థితికి వెళ్ళడానికి మనం స్వప్రయత్నంతో ఎంత ప్రయత్నించినా దాన్ని అందుకోవడం అంత ఈజీ కాదు. కాబట్టి భగవంతుడి యొక్క సహకారాన్ని మనం అర్థించాలి. ఇప్పుడు మీకు గజేంద్ర మోక్షం అనే కథ చెప్తారు. అంటే మనం దీన్ని సింబాలిక్గా కూడా తీసుకోవచ్చు, మనిషికి సింబాలిక్గా. ఈ గజేంద్రుడు అనేవాడు జీవుడు, కర్మ, తను కర్మలు చేసి చేసి ఆ మొసలి చేతిలో చిక్కాడు. అంటే ఆ ఫలితాన్ని అనుభవిస్తూ జన్మ పరంపరలో అతను చిక్కుకున్నాడు. తన స్వప్రయత్నంతో విడిపించడం ఎంత ప్రయత్నం చేసినా తన వల్ల కావట్లేదు. అప్పుడు భగవంతుని పిలిచాడు. భగవంతుడు వచ్చి చక్రంతో అతన్ని ఖండించి ఆ కర్మబంధాన్ని విడిపించి గజేంద్రుని ఉద్ధరించాడు. అలా భగవంతుడి యొక్క సహకారంతో మనం తొందరగా గమ్యాన్ని చేరుకోగలుగుతాము. ఇప్పుడు గజేంద్రుడికి బలం ఉండి మొసలిని విడిపించుకోగలిగే సామర్థ్యం తన స్వప్రయత్నంతో చేసి విడిపించుకోగలిగితే మంచిదే, నీ ప్రయత్నం నువ్వు చేయొచ్చు.
ఓకే.
కానీ అది సాధ్యం కాదు, నా వల్ల అవ్వట్లేదు, నా శక్తి సరిపోవట్లేదు, భగవంతుడు నన్ను శరణు పొందాలి, శరణాగతి చేస్తే భగవంతుడు వస్తాడు. అది హిందుత్వం చెప్తుంది.
ఒకవేళ ఇప్పుడు ఒక క్రిస్టియన్ వ్యక్తి కావచ్చు, ఒక ముస్లిం వ్యక్తి కావచ్చు, ఏమి ప్రతిఫలం ఆశించకుండా తిరిగి ఏమి కోరుకోకుండా తను తాను మంచి చేసుకుంటూ పోయి పది మంది కడుపు నుండి పది మందికి మంచి చేస్తూ నిస్వార్థంగా మెలుగుతూ కల్మషం లేకుండా ఈ వ్యవస్థలో ఆయన కొనసాగుతూ ఆయన అల్లానో లేకపోతే యేసు ప్రభువునో మొక్కుతూ ఉన్నాడు. ఇంత మంచి చేసిన వ్యక్తి హిందూ దేవులను మొక్కట్లేదు. ఇప్పుడు ఆయన మీరు అంటున్నట్టు ఆ మోక్షానికి పోతాడా పోడా?
ఇప్పుడు మోక్షం అనేది నిజంగా అతను నిస్వార్థమైన బుద్ధితో చేశాడా అనే దాని క్యాలిక్యులేషన్ మీద ఉంటుంది.
ఇప్పుడు ఆయన నిస్వార్థమైన బుద్ధితోనే చేశాడు.
నిస్వార్థమైన బుద్ధితో అంటే
కానీ ప్రభు కానీ మీరు అంటున్నట్టు ఆ పరమాత్మని నమ్మలేదు, మొక్కలేదు, కొలవలేదు. పోతాడా పోడా?
ప్రతిఫలాన్ని ఆశించకుండా. ఇప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏదైతే ఒక ప్రమాణం చెప్పారో ఆ స్థాయిలో కనుక ఉంటే దానికి ఆ ఫార్ములా ప్రకారం ఎవరైనా వెళ్తారు.
వెళ్తారు. ఇప్పుడు దేవుణ్ణి మొక్కకున్నా ఆ చెయ్యాల్సిన మంచి అంత చేస్తే పోతారా?
ఇప్పుడు ఆ యేసు రూపంలో ఉండి అతన్ని ఉద్ధరించేది శ్రీకృష్ణుడే.
యేసు రూపంలో కూడా శ్రీకృష్ణుడే ఉన్నాడు.
యేసు రూపంలో అంటే అతను నిజంగా అంత నిస్వార్థ బుద్ధితో చేస్తుంటే కనుక అతన్ని యేసు రూపంలో అనుగ్రహించేది శ్రీకృష్ణ పరమాత్మ. ఇది భగవద్గీత ఆయనే చెప్పాడు.
యేసు రూపంలో ఉన్నది కూడా శ్రీకృష్ణుడే Karunakar Sugguna గారు ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు, పెద్ద స్టేట్మెంట్ ఇది.
యేసు రూపంలో వాళ్ళ కోరికలు తీర్చేది కూడా శ్రీకృష్ణుడే. యేసు రూపంలో అంటున్నా, ఏ నిజంగా నిజంగా యేసు ఏ శ్రీకృష్ణుడు అంటున్నా నేను,
యేసు రూపంలో, అదే యేసు రూపంలో, అదే యేసు రూపంలో ఉండి కూడా అనుగ్రహించేది శ్రీకృష్ణుడే.
వాళ్ళను అనుగ్రహించేది శ్రీకృష్ణుడే.
ఓకే, ఇప్పుడు
ఎందుకంటే మాతృహృదయం ఉంటుంది పరమాత్మకి. మీ చిన్నప్పుడు కథ చదువుకునే ఉంటారు కదా, ఒక బిడ్డని ఇద్దరు నా నా సొంత బిడ్డ నా సొంత బిడ్డ అంటే రాజు రెండు ముక్కలు చేసేయమంటాడు. సొంత తల్లి ఏమో అయ్యో చంపొద్దు ఆమెకి ఇచ్చేసేయండి, ఎక్కడో చోట క్షేమంగా ఉంటే చాలు అనుకుంటుంది. మారు తల్లి ఏమో చంపేయండి రెండు ముక్కలు చేసేయండి. అలాగే పరమాత్మ ఏమనుకుంటాడు, వీడు నన్ను నాకు దక్కినా దక్కకపోయినా, అంటే నన్ను గుర్తించినా గుర్తించకపోయినా పర్లేదు, వాడు క్షేమంగా ఉంటే చాలు, వాడు ఉద్ధరించబడితే చాలు అనుకుంటాడు. మారు తల్లి ఏమనుకుంటుంది, నన్ను నమ్మకపోతే నేసేస్తానంటాడు, నా మతంలో రాకపోతే రెండు ముక్కలు చేస్తానంటాడు. అంటే ఆడు కన్న తండ్రి కాదాడు, మాతృహృదయం లేదు వాడికి. నీకు అర్థమైందా?
ఈ విషయాలు బాగానే ఉన్నాయి. మామూలుగా హిందూ దేవుళ్ళలో ఇప్పుడు శంకరుడు, ఈశ్వరుడు, నరసింహస్వామి, ఆంజనేయుడు, రాముడు, ఇట్లా దుర్గమ్మ, రకరకాలుగా దేవతలను పేర్లు పెట్టుకొని కొందరు ఇష్టదైవం అని చెప్పి ఆరాధిస్తూ కొలుస్తూ ఉంటారు కదా. ఈ దేవదేవతలందరూ కూడా నిజమేనా? మీరు అన్నట్టు పరమాత్మను క్యాలిక్యులేట్ చేసుకుంటే వీళ్ళందరూ నిజమేనా?
పరమాత్మ యొక్క అవతారాలు
పరమాత్మ యొక్క అవతారాలు. ఎట్ ఏ టైము ఎప్పుడు కూడా రెండు అంటే ఇద్దరు దేవుళ్ళు కొనసాగలేదా ఇక్కడ?
ఉన్నారు ఎట్ ఏ టైం.
అంటే పరమాత్మ రెండు అవతారాలు కూడా ఎత్తగలుగుతుందా?
ఇప్పుడు విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో పరశురాముడు ఉన్నాడు, శ్రీరాముడు ఉన్నాడు. పరశురాముడు శ్రీరాముడు సంభాషించుకున్న సందర్భాలు ఉన్నాయి, ఒకరికొకరు ఎదురుగా మాట్లాడడం అనేక.
అంటే ఒక పరమాత్మ రెండు అవతారాలు కూడా ఎత్తుతుంది.
పరమాత్మకు ఉన్నాడు ఇంకో లక్షణం ఏంటంటే సర్వశక్తిమంతుడు. సర్వశక్తిమంతుడికి ఇది సాధ్యం కాదు అనడానికి లేదు. సర్వశక్తిమంతుడు ఏంటంటే ఒకేసారి నువ్వు రెండు రూపాలతో ఉండగలవా? ఉండగలడు. నిరాకారుడిగా ఉండగలవా? ఉండగలడు. సాకార రూపంతో అనేక రూపాలను ధరించగలవా? ధరి ఇప్పుడు శ్రీకృష్ణుడు పదహారు వేల మందిని వివాహం ఆడాడు అంటారు. ఎలా పదహారు వేల మందిని వివాహం ఆడాడు? ఒకే శరీరంతో ఒకే రూపంతో కాదు, పదహారు వేల రూపాలు ధరించి పదహారు వేల మందిని ఒకే ఏకకాలంలో పెళ్లి చేసుకున్నాడు. అది పరమాత్మ యొక్క శక్తి, సర్వశక్తిమంతుడు కదా.
ఓకే
కాబట్టి ఒకేసారి అనేక రూపాలతో ఆయన సంచరించగలడు.
ఓకే అంటే ఇప్పుడు ఏ దేవుణ్ణి ఏ దేవతను మొక్కినా కూడా ఒకే దేవుణ్ణి మొక్కినట్టు. అంటే ఇప్పుడు దుర్గమ్మ, ఎల్లమ్మ, ఈశ్వరుడు అని స్పెసిఫిక్గా ఏముండవు శక్తులు, పవర్లు అని, అంతేనా?
ఉంటాయి శక్తులు, ఎందుకుండవు?
అంటే ఇండివిజువల్గా ఉంటుంది కదా. అంటే ఇప్పుడు శంకరుణ్ణి తీసుకుందాం, ఈశ్వరుణ్ణి. చాలామంది ఏం చెప్తారంటే ఈశ్వరుడికి మూడు కళ్ళు, మూడో కళ్ళు తెరిస్తే ఈ సృష్టి మొత్తం అంతమైపోతుంది, ఈ రకంగా అంటుంటారు. మరి ఇవన్నీ నిజాలేనా?
ఇప్పుడు ఆ దేవత గురించి లేకపోతే ఆ అవతారం గురించి శాస్త్రం ఏది చెప్తుందో అది నిజం.
అది ప్రమాణం
ఏది చెప్పినా అది నిజం. ఈశ్వరుడికి మూడు కళ్ళు అనేది నిజమేనా?
అయి ఉండొచ్చు. ఇప్పుడు మనకి శాస్త్రం చెప్తుంది కాబట్టి నిజమే.
శాస్త్రం అది చెప్తుందా?
ఇప్పుడు మనకి శాస్త్రం ఏ విధంగా అయితే ఒక అవతార స్వరూపాన్ని వర్ణించిందో దాన్ని ఒక హిందువుగా నేను ఖచ్చితంగా నమ్మి తీరుతాను. నాకు శాస్త్రం ప్రమాణం. ఇప్పుడు ఇది ఎట్లా కుదురుతుంది అని అంటే, మరి ఆ లాజిక్ ప్రకారం చూస్తే మీ మతంలో, అంటే ఇలా ప్రశ్నించే వాళ్ళ మతంలో ఎన్నో అంశాలు మనం ప్రశ్నించవచ్చు. అవన్నీ నువ్వు అంత విశ్వాసంతో నువ్వు నమ్ముతున్నప్పుడు నాకు నా ధర్మంలో ఉన్నటువంటి శాస్త్రాలు ఏం బోధించాయో అవన్నీ నేను సత్యం అని నమ్ముతాను.
ఓకే. ఇప్పుడు శాస్త్రంలో తలరాత లిఖించబడుతుంది అనేది ఉంటుందా?
బుద్ధి కర్మానుసారే అని అంటారు.
అంటే నిజంగా బ్రహ్మ రాత రాస్తాడు, ఒక మనిషి ఎట్లా బ్రతకాలో ఎట్లా మెలగాలో, పిన్ టు పిన్ ఏం చేయాలో దైనందిన జీవితంలో అన్నీ కూడా బ్రహ్మ రాసిన రాతలు అని అంటుంటారు. నిజంగా అట్లా రాత రా రాత రాస్తారా?
ఇప్పుడు భగవంతుడు ఒక సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేస్తాడు. ఇప్పుడు తీరిగ్గా కూర్చుని ప్రతి ఒక్కడి నుదుటి మీద రాసుకుంటూ కూర్చుడు ఆయనేమి. ఇప్పుడు ఫేస్బుక్ మనం ఆపరేట్ చేస్తున్నామండి. ఫేస్బుక్లో మీకు అకౌంట్ ఉందా?
ఉన్నది.
నాకు ఒక అకౌంట్ ఉంది. దీన్ని ఇంట్రొడ్యూస్ చేసింది ఎవరు? మార్క్ జుకర్బర్గ్ ఒక టీం అనుకుందాం.
మార్క్ జుకర్బర్గ్ చేసి
మరి ఈ అకౌంట్లో నేను పోస్ట్ చేసే కంటెంట్ ఎవరికి రీచ్ అవ్వాలో, లేదా నేను పెట్టిన పర్టికులర్గా ఒక ఒక వ్యక్తికి పెట్టిన మెసేజ్ అతనికి మాత్రమే రీచ్ అవ్వాలి, లేదా నేను నా అకౌంట్ డీయాక్టివేట్ చేసుకోవాలంటే అలా డీయాక్టివేట్, లేదా కొంతమందికి మాత్రమే కనపడే విధంగా నేను పోస్ట్ చేయాలి. ఇదంతా నా అకౌంట్ నేను మేనేజ్ చేసుకోగలుగుతున్నా కదా.
అవును,
మరి మార్క్ జుకర్బర్గ్ వచ్చి నా అకౌంట్ని ఇలా చేయాలి, ఇలా ప్రతి అకౌంట్ని ఆపరేట్ చేస్తాడా?
చేయడు.
చేయడు కదా. ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేశాడు. ఆ సాఫ్ట్వేర్లో కోటాను కోట్ల మంది అకౌంట్లు ఓపెన్ చేసుకుని ఆ సిస్టమ్ ప్రకారం.